హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. మీరు చూస్తున్నది Telugu YouTube channel Shyam news update one three ప్రేక్షకులకి స్వాగతం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము నాలుగవ విడతలో భాగంగా వైఎస్ఆర్ చేయూత నిధులు మార్చి నెల ఏడో తారీఖు రిలీజ్ చేయటం జరిగింది అండి. అయితే ఎలక్షన్ కోడ్ కారణంగా చాలామంది యొక్క ఖాతాలకైతే డబ్బు అయితే జమ కాలేదు. అయితే ఈరోజు పద్దెనిమిదవ తారీఖు నుండి కూడా, ఈ నెల పద్దెనిమిదవ తారీఖు ఐదో నెల నుండి కూడా అందరి ఖాతాలలో డబ్బులు అయితే జమ అవుతున్నాయండి. అలాగే రెండవది ఫ్రెండ్స్, మరి అలాగే రెండవది అందరి ఖాతాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ వర్గానికి చెందినటువంటి నలభై ఐదు సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపునటువంటి మహిళలందరికీ కూడా వారి ఖాతాల్లో అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల పద్దెనిమిదో తారీఖున వారి వారి యొక్క వ్యక్తిగత ఖాతాలలో డబ్బులు అయితే జమ చేయటం జరిగింది ఫ్రెండ్స్. దాంతో పాటుగా మరొక గుడ్ న్యూస్ ఏంటంటే పిల్లలకి అందరికీ కూడా డ్వాక్రా మహిళలకి వైఎస్ఆర్ ఆసరా అనగా డ్వాక్రా రుణమాఫీ రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టోలో భాగంగా ఎవరైతే మరి డ్వాక్రా రుణమాఫీ కలిగి ఉన్నారో వారందరి ఖాతాల్లో అండి నాలుగో విడత కూడా మరి గత పదిహేడవ తారీఖున కూడా అండి వారి యొక్క ఖాతాలకి రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే జమ చేయటం కూడా పూర్తిగా జరిగిందండి. అందరికీ కూడా వైఎస్ఆర్ ఆసరా పథకం కింద నాలుగో విడతలో భాగంగా డ్వాక్రా రుణమాఫీ కింద అందరి ఖాతాలు అయితే డబ్బులు జమ చేయటం జరిగింది ఫ్రెండ్స్. అలాగే మరొకసారి కూడా మహిళల ఖాతాలలో, విద్యార్థుల యొక్క ఖాతాలలో, తల్లు తల్లుల యొక్క ఖాతాలలో పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ ఎంతమంది అయితే విద్యార్థుల యొక్క తల్లులు ఉన్నారో వారందరి ఖాతాలలో నిన్న గత రెండు రోజుల క్రితం ఫ్రెండ్స్ వారి యొక్క తల్లుల యొక్క ఖాతాల్లో కూడా జేవిడి అనగా పూర్తి పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ యొక్క పథకం ద్వారా కూడా మహిళల యొక్క తల్లుల యొక్క ఖాతాలలో మరి జమ చేయటం కూడా జరిగింది ఫ్రెండ్స్. దాంతో పాటుగా మరొక గుడ్ న్యూస్ ఏంటంటే గత వారంలోనే రైతులకు అందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ, ఎవరైతే పంట పండించి గత కష్టకాలంలో మరి వర్ష ప్రభావం చేత చాలా పంటలు అయితే వర్షానికి నానిపోయి అనేకమైన పంటలు మన ఆంధ్రప్రదేశ్లో లాస్ అయిపోయినారండి. వారందరూ కూడా పంట నష్టం కింద ఎవరైతే ఆర్బీకేలో వెళ్ళి ఆ రిజిస్ట్రేషన్ చేసుకున్నారో, ఎవరైతే మరి అగ్రికల్చర్ ఆఫీసులో వెళ్ళి వారి అగ్రి రిజిస్ట్రేషన్ చేసుకున్న వారందరి ఖాతాల్లో కూడా వారి యొక్క వ్యక్తిగత ఖాతాలో కూడా డబ్బులు జమ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మరొక వీడియోకి వెళ్ళి మరొకసారి ఫ్రెండ్స్ మా ఛానల్ చాలామంది చూస్తున్నారు కానీ షేర్ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, షేర్ చేయట్లేదు. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీ చేయండి ఫ్రెండ్స్. పక్కన బెల్ గంటనుగా మీరు నొక్కినట్టయితే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు మెసేజ్ రూపంలో, అప్డేట్ రూపంలో వస్తుంటుంది ఫ్రెండ్స్. అలాగే మరో గుడ్ న్యూస్ ఏంటంటే ఫ్రెండ్స్, ఈబీసీ నేస్తం ఎంతమంది అయితే అగ్ర కులాలకు సంబంధించిన మహిళలు ఎంతమంది అయితే ఉన్నారో ఫ్రెండ్స్, వారికి కూడా ఫ్రెండ్స్ ఈ వారంలోనే ఈరోజే మరి ఉదయం తొమ్మిది గంటలకు నుండి అండి మరి ఫ్రెండ్స్ మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా మరి రిలీజ్ చేయడం జరిగిందండి. అగ్ర కులాలకు సంబంధించినటువంటి మహిళలు వీరందరి ఖాతాల్లో కూడా ఫ్రెండ్స్ మరి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఇప్పటి వరకు పడలేదు కానీ ఈరోజే ఈరోజు నొక్కడం ప్రారంభించింది ఫ్రెండ్స్. ప్రభుత్వం కూడా మరి ప్రభుత్వ వర్గాలను కూడా మరి సమాచారం అయితే అందింది ఫ్రెండ్స్. అందరి ఖాతాలు మహిళలందరి ఖాతాలలో మరి అగ్ర కుల సంబంధించిన మహిళలందరి ఖాతాల్లో కూడా డబ్బులు పదహైదు వేల రూపాయలు మరి పడటం జరిగింది ఫ్రెండ్స్. ఈ వారంలోనే EBC నేస్తం పద్దెనిమిది వేల ఏడు వందల యాభై కూడా అందరి ఖాతాలో పడింది ఫ్రెండ్స్.